ఓం నమో వెంకటేశాయ. దేవాలయానికి వెళ్ళినప్పుడు ప్రదక్షిణ ఎలా చేయాలి, ఆలయం వెనుక భాగాన్ని ఎందుకు మొక్కుతారో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దేవాలయం చుట్టూ ప్రదక్షిణ చేసేటప్పుడు వెనుక ఎవరో తరుముతున్నట్టు నడవకూడదు. అడుగులో అడుగు వేస్తూ భగవంతుణ్ణి స్మరించుకుంటూ మనసును దేవుడిపై లగ్నం చేసి ప్రదక్షిణ చేయాలి. అదేవిధంగా అర్ధరాత్రి వేళ, మధ్యాహ్న సమయంలో దైవదర్శనం చేయరాదని పండితులు సూచించారు. ఆలయానికి వెళ్ళిన భక్తులు చాలామంది గుడి వెనుక భాగాన్ని మొక్కుతూ ఉంటారు. ఈ విధంగా ఒక్క దేవాలయంలోనే కాదు, ప్రతి ఒక్క దేవాలయంలోనూ భక్తులు ఇదే ఆచరిస్తారు. అయితే ఇలా చేయడం వెనుక గల కారణం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. గుడిలో మూల విరాట్ ఉండే గర్భాలయం చాలా ప్రత్యేకమైనది. గర్భాలయంలో దేవతామూర్తులను గోడల మధ్యలా కాకుండా వెనుక గోడకి దగ్గరగా ప్రతిష్ఠిస్తారు. పూజలు, నిత్యమంత్రార్చన చేయడం వల్ల భగవంతుని పాదపీఠం కింద ఉన్న ఓ యంత్రంలోనికి మంత్రశక్తి ప్రవేశిస్తుంది. దీనితో ఆ విగ్రహానికి ఓ ఆకర్షణ ఏర్పడుతుంది. ఆ మంత్రశక్తి వల్లే భగవత్ విగ్రహం నుంచి కిరణాలు నాలుగు దిక్కులా ప్రసరిస్తూ ఉంటాయి. ఈ మంత్రశక్తికి అత్యంత సమీపంగా ఉండేది గర్భాలయం వెనుక వైపు గోడ. అందుకే ఆ గోడకు శిల్పాన్ని చెక్కి ఉంచుతారు. భక్తులు ఆ ప్రదేశాన్ని తాకినప్పుడు తపశ్శక్తిని పొందేందుకు వీలుగా ఆ ప్రాంతం ఉంటుంది. అందుకే ఆలయం వెనుక భాగాన్ని మొక్కితే చాలా మంచిదని భక్తులు మొక్కుతూ ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.